Hello hi guys, welcome back to Charan Vlogs. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా నేను పేర్నమిట్ట ఒంగోలు మధ్యలో ఉన్న షిరిడి సాయి మందిరానికి అయితే వచ్చేసాను. పదండి లోపలికి వెళ్ళి దర్శించుకుందాం. అయితే నేను కూడా ఈ గుడికి మొదటిసారి రావడం ఈరోజు. ఈ గుడిని చూస్తుంటే ఎంతో ప్రశాంతంగా ఉంది. అయితే ఇది పేర్నమిట్ట మధ్యలో ఎప్పటి నుంచో ఉందట. అయితే ఈ గుడిని ఈ మధ్యకాలంలోనే కొంచెం కొంచెంగా అభివృద్ధి చేసుకుంటూ ఇక్కడ వరకు తీసుకొచ్చారట. అయితే ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలు ఈ గుడికి రోజు సందర్శించి వారి కోరికలను చెప్పుకుంటారంట. అయితే ఆ బాబా గారికి విరాళంగా వారు ఇప్పటిదాకా ఎన్నో అభివృద్ధి పనులు చేశారట. కింద టెంపుల్ నుంచి బయటకు వచ్చి పైకి ఎక్కగానే మనకు ధ్యాన మందిరం కనిపిస్తుంది. ఎంట్రన్స్లో వినాయకుడు కనిపిస్తాడు. అయితే లక్ష్మీదేవి ఏనుగులతో మనకు దర్శనమిస్తుంది. ఇది ధ్యాన మందిరమట. కింద ఒక విగ్రహం, పైన ఒక విగ్రహం మనకి కనిపిస్తుంది. కింద దాంతో పోల్చుకుంటే ఇది చాలా పెద్దదిగా ఉంది. ఇక్కడ భజనలు ఇంకా సాయిబాబా పారాయణాలు జరుగుతాయట. ఇక్కడ కూడా కింద మాదిరిగానే సాయిబాబా విగ్రహం ఒకటే ఉంది. కింద అయితే శివలింగం, సాయిబాబా విగ్రహం రెండు కలిసి ఉంటాయి. ఇక్కడ కూడా గురు పౌర్ణమి సందర్భంగా ఎంతో ఘనంగా ఆ పండుగను జరుపుతున్నారు.
ఇక్కడ కూడా మనకు భోజనాలు ఏర్పాట్లు చేశారు. అయితే ఎంతో ఘనంగా ఎన్నో రుచికరమైన వంటకాలతో తిన్నవారికి తిన్నంతగా వడ్డిస్తూ ఎంతో ఘనంగా ఆహ్వానిస్తున్నారు. సబ్స్క్రైబ్.